తిరుపతి ఎస్వీ యూనివర్సిటీలో చిరుత కలకలం రేపింది. హెచ్ బ్లాక్ వసతి గృహం విద్యార్థులకు చిరుత కనిపించడంతో భయంతో హడలిపోయారు. ఎస్వీయూ సిబ్బంది అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇచ్చింది. ఇప్పటికే ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేసి ఎస్వీయూ బయోలాజికల్ గార్డెన్లో చిరుత కదలికలను గుర్తించారు అటవీ శాఖ అధికారులు. చిరుతను పట్టుకునేందుకు పలుచోట్ల బోన్లను ఏర్పాటు చేశారు. తిరుపతి ఎస్వీ యూనివర్సిటీలో చిరుతపులి భయం వెంటాడుతోంది. SVU campus, SV Vedic university, agriculture university, veterinary university ఆవరణలో చిరుతల సంచారం పరిపాటిగా మారడంతో అధ్యాపకులు, విద్యార్థులు బెంబేలెత్తిపోతున్నారు. అలాగే స్థానికంగా నివాసం ఉండే వాళ్లు కూడా చిరుత సంచారంతో ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని జీవిస్తున్నారు. జూ పార్క్ రోడ్డుపైన ఓ వ్యక్తి చిరుతను చూసి బైక్ పై నుంచి అదుపు తప్పి గాయాల పాలయ్యాడు. చిరుతల సంచారంతో యూనివర్సిటీ ఆవరణలో హెచ్చరిక బోర్డులను సిబ్బంది ఏర్పాటు చేశారు. రాత్రి 8 నుంచి ఉదయం 7 వరకు యూనివర్సిటీ రోడ్డుపై తిరగవద్దని సూచించారు. ఎవరైనా చిరుత దాడికి గురైతే యూనివర్సిటీ యాజమాన్యం బాధ్యత వహించదన్నారు. చిరుత కనపడితే ఫారెస్ట్ సిబ్బందికి చెప్పాల్సిందిగా ఫోన్ నెంబర్లను కూడా బోర్డులో ఏర్పాటు చేశారు. తిరుపతి ఎస్వీ యూనివర్సిటీలో చిరుత సంచారానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ వర్మ ఫోన్ లైన్లో అందిస్తారు. Yes Varma.
Pavan, Tirupati SV university ఆవరణలో చిరుత సంచారంతో స్థానికులు బెంబేలెత్తిపోతున్నారు. గత కొన్ని రోజులుగా కూడా చిరుత ఇటు sv university క్యాంపస్ కానీ, అట్లా ఆ పక్కనే ఉన్న ఏదైతే ఎస్వి వెటనరీ యూనివర్సిటీ కానీ, ఎస్వి అగ్రికల్చర్ యూనివర్సిటీ కానీ, అలాగే ఎస్వి వేదిక్ యూనివర్సిటీ కానీ, ఇవన్నీ కూడా ఒకే చోటన ఒకదాని తర్వాత ఒకటి ఈ క్యాంపస్లన్నీ ఉంటాయి. అయితే ఈ పక్కనే కూడా శేషాచల అటవీ ప్రాంతం, తిరుమల సంబంధించి అలిపిరి సమీపంలో ఉన్న దట్టమైన అడవులు ఉండడంతో తరచూ చిరుతలు ఈ క్యాంపస్ లోకి రావడంతో ఇక్కడ ఉన్న విద్యార్థులు బెంబేలెత్తిపోతున్న పరిస్థితి అయితే ఉంది. గత కొన్ని రోజుల క్రితమే చిరుత ఏదైతే బాలికల క్యాంపస్ లో అది హాస్టల్ ఆవరణలో తిరిగింది. దానికి సంబంధించి ఫోటోలు కూడా అక్కడ ఉన్న విద్యార్థులు కూడా తీయటం కూడా జరిగింది. అయితే ఆ తర్వాత కూడా మనం చూస్తే నిన్న కూడా ఇక్కడ ఏదైతే ఎస్వి వేదిక యూనివర్సిటీ నుంచి ఎస్వి జూ పార్క్ కు వెళ్లే రోడ్డు పైన ఒక్కసారిగా చిరుత పట్టపగలు మధ్యాహ్నం 2 గంటలకు చిరుత పరిగెడుతుండడంతో అటువైపు వస్తున్న ఒక వ్యక్తి స్థానికంగా తిరుమల అశ్విని ఆసుపత్రిలో విధులు పూర్తి చేసుకుని వస్తున్న విజయ్ కుమార్ అనే వ్యక్తి ఒక్కసారిగా చిరుతను చూసి సడన్ బ్రేక్ వేయడంతో అతను డివైడర్ కు ఢీకొని తీవ్ర గాయాల పాలైన పరిస్థితి అయితే ఉంది.
Right,
అలా కొన్ని రోజులుగా కూడా క్యాంపస్ లో తరచూ చిరుతలు కనిపిస్తుండడంతో కూడా విద్యార్థులు భయాందోళనకు గురవుతున్నారు. దీనికి సంబంధించి అక్కడ ఏదైతే బోన్లు ఏర్పాటు చేయాలని చెప్పి కూడా కోరుతున్న పరిస్థితి అయితే ఉంది.
okay,
ఈ నేపథ్యంలో sv university సిబ్బంది ఈ రోజు క్యాంపస్ మొత్తం కూడా హోర్డింగ్లు ఏర్పాటు చేశారు. చిరుత సంచరిస్తుంది. సాయంత్రం 8 గంటల నుంచి ఉదయం 7 గంటల వరకు కూడా ఎవరు కూడా ఈ ప్రాంతంలో తిరగద్దంటూ కూడా బోర్డులు ఏర్పాటు చేయడం జరిగింది.
right Varma,
అలాగే ఫారెస్ట్ సిబ్బంది నెంబర్లు కూడా ఎవరైనా చిరుత కనిపిస్తే ఫోన్ చేయాల్సిందిగా కూడా, అలాగే ఎక్కడైనా చిరుత దాడి జరిగితే క్యాంపస్ కు బాధ్యత వహించడం అన్నట్టుగా కూడా వాళ్ళు బోర్డులు ఏర్పాటు చేయడం కూడా చర్చనీయాంశంగా మారింది.
right Varma,
Pavan.
right, thank you Varma.